హలో అండి, అందరికీ నమస్తే. మహాశివరాత్రి రోజు ఈ పువ్వులతో శివుడిని పూజిస్తే మీ ఇంట సిరి సంపదలతో తులతూగుతారు. మీ మనసులోని ప్రతి కోరిక నెరవేరుతుంది. సనాతన ధర్మంలో మహాశివరాత్రికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. శివుడు పార్వతీదేవిని వివాహమాడింది ఈ రోజేనని నమ్ముతారు. శివరాత్రి ఉపవాసం, పూజ, జాగరణకి విశిష్టత ఉంది. శివుని అనుగ్రహం కోసం మహాశివరాత్రి రోజు భక్తులు పూజలు చేస్తారు. శివపురాణం ప్రకారం భోలేనాథుడు ఆశీర్వాదాలు పొందటానికి, అన్ని పనుల్లో విజయం సాధించడానికి మహాశివరాత్రి రోజున కొన్ని పుష్పాలతో పూజ చేయడం మంచిది. శివునికి ఎంతో ప్రీతికరమైన ఈ పూలు సమర్పించడం వల్ల భోలాశంకరుడు ఆశీర్వాదాలు మీకు లభిస్తాయి. మీ కోరికలు నెరవేరుతాయి. ఈ ఏడాది మహాశివరాత్రి మార్చి ఎనిమిదిన జరుపుకోనున్నారు. Please enter this video. తెల్ల జిల్లేడు. మహాశివరాత్రి రోజు తెల్ల జిల్లేడు పూలతో శివుడిని ఆరాధిస్తే శారీరకంగానే కాకుండా మానసికంగా చేసిన పాపాలు తొలగిపోతాయి. గులాబీ పూలు. శివరాత్రి రోజున శివుడికి గులాబీ పూలు సమర్పించాలి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది. తామర పువ్వు. శ్రేయస్సు, శాంతికి చిహ్నంగా భావించే తామర పువ్వులు కూడా శివుడికి సమర్పించవచ్చు. ఈ పూలు పూజలో ఉపయోగించడం వల్ల ఆ శివుడి ఆశీర్వాదాలు మోక్షం పొందుతారని నమ్ముతారు. మల్లె పువ్వు. హిందూ మతంలో ప్రేమ, స్వచ్ఛతకు సూచనగా మల్లెపువ్వును భావిస్తారు. వాహనం కొనుగోలు చేయాలని ఆశపడుతున్న వాళ్ళు శివుడికి ఈ పూలు సమర్పించవచ్చు. మీరు ఎన్నో రోజులుగా చేయాలనుకుంటున్న పనులు ఆటంకాలతో ఆగిపోతున్నాయా? అయితే శివరాత్రి రోజు శివుడికి మల్లెపూలు సమర్పించండి. మీ కోరికలు నెరవేరుతాయి. అవిసె పువ్వు. దీన్ని అల్సి పువ్వు అని కూడా పిలుస్తారు. మహాశివరాత్రి నాడు ఈ పువ్వుని శివుడికి సమర్పిస్తే ఆయన ఆశీస్సులు పొందుతారు. శివుడికి అత్యంత ప్రియమైన భక్తుడిగా మిగులుతారు. విష్ణువు ఆశీర్వాదాలు కూడా లభిస్తాయి. శమీ పూలు. శమీ చెట్టుకు హిందూ శాస్త్రంలో ప్రత్యేక స్థానం ఉంది. ఈ చెట్టు పూలు శివుడికి చాలా ఇష్టం. మహాశివరాత్రి రోజు శంకరుడికి శమీ పుష్పాలు సమర్పిస్తే శివుడి అనుగ్రహంతో పాటు శనిదేవుడి దయ కూడా పొందుతారు. ఉమ్మెత్త పువ్వు. శివుడికి అత్యంత ప్రీతికరమైన పూలల్లో ఉమ్మెత్త పువ్వు ఒకటి. ఇది లేకుండా శివుడిని ఆరాధిస్తే ఆ పూజ అసంపూర్తిగా నిలుస్తుంది. శివలింగంపై ఉమ్మెత్త పువ్వులు పెట్టడం వల్ల బాధల నుంచి విముక్తి కలుగుతుంది. వైవాహిక జీవితంలో ఎదురవుతున్న సమస్యలు తొలగిపోతాయి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఈ ఉమ్మెత్త పూలు సమర్పించండి, వెంటనే తీరిపోతుంది.
జుహీ పువ్వులు. ఆర్థిక సంక్షోభం, ఆహార సంబంధిత సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే మీరు మహాశివరాత్రి రోజు జుహీ పువ్వులు సమర్పించాలి. ఈ పూలతో పూజిస్తే వారికి డబ్బు కొరత ఉండదు. ఆ ఇంటికి సిరి సంపదలు తులతూగుతాయి. ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. శ్రేయస్సు పొందుతారు. Please like this video. మందారం. శివుడికి ఎరుపు, తెలుపు రంగు పువ్వులంటే చాలా ఇష్టం. అందుకే వీటిని సమర్పించడం వల్ల మోక్షం లభిస్తుంది. జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. సంతోషకరమైన జీవితం లభిస్తుంది. సృష్టికర్తని ప్రసన్నం చేసుకోవటానికి ఈ పూలతో మహాశివరాత్రి రోజు పూజ చేయండి. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. శివుడి ఆశీస్సులు లభిస్తాయి. ఓం నమః శివాయ. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్. Thanks for watching.